తల్లిదండ్రులారా, దేవుడి తర్వాత మీ పిల్లలకు మీరు ఫ్రెండ్స్గా ఉండండి. ఒక్కరు కూడా ఆమెను చెప్పలేదు చూసారా? మళ్ళీ చెప్పనా? దేవుని తర్వాత మీ పిల్లలకు మీరు ఫ్రెండ్స్గా ఉండండి. చెప్పండి మీ పక్కోళ్ళకు, మన పిల్లలకు దేవుని తర్వాత మనమే ఫ్రెండ్స్ అని చెప్పండి. అప్పుడు చెడిపోరు. వీళ్ళు వండుకున్నాక వస్తాడు నాన్న, వీళ్ళు లేవకముందు వెళ్ళిపోతాడు నాన్న, ఈ నాయనకో దండం. ఇంకేడ ఇంకెక్కడ ఫ్రెండ్షిప్ ఉంటుంది? ఇక అమ్మ ఎప్పుడు చిర్రు బుర్రు చిర్రు బుర్రు చిర్రు బుర్రు చిర్రు బుర్రు, ఆ చిచ్చుబుడ్డి కంటే ఎక్కువ పేలుతూ ఉంటుంది. ఒకటే భయంకరమైన ఒత్తిడి ఆమెకు. ఇంకెవరితో పంచుకుంటారు? మమ్మీ అసలు ఈరోజు కాలేజీలో కాలేజీ ముచ్చట చెప్తావు, పోయి బెండకాయలు పోయిపో అంటుందో పో.